హలో అండి, నమస్తే. సో ఈరోజు వీడియోలో మీనాకారి డోలాలు అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి డోలాలు, క్రేప్ మిక్సింగ్ డోలాలు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇదొక కలరు. అండ్ మనకి బాటిల్ గ్రీన్ చాలా రోజులు అయిపోయింది, బాటిల్ గ్రీన్ రావట్లేదు. చూడండి, అన్నీ కూడా క్రేప్ మిక్సింగ్ డోలాలు. స్కాలప్ బోర్డర్స్ ఇలా వచ్చినాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అండి. పర్పుల్లో వచ్చినాయి, మజంతా షేడ్లో వచ్చినాయి. సో అన్నీ కూడా వన్ బై వన్ షేర్ చేస్తాను. సో బ్యూటిఫుల్ కలెక్షన్ మీ బడ్జెట్లో వస్తుందండి. కలెక్షన్ కూడా మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది. డ్యామేజ్లు కూడా ఏముండవు. బట్ సెకండ్ స్టాక్ అనమాట. చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా సూపర్గా వచ్చింది. కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. సో చూడండి, ఫస్ట్ సారీ ఇది వచ్చేసరికి మంచి డయా డార్క్ బ్లూ అండి, స్కై బ్లూ షేడ్. ఇది వీడియోకి పడదు. సో ఇలా బుటీ వచ్చేసింది, ఈ విధంగా వచ్చిందండి డిజైన్. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్, క్వాలిటీ కూడా లైట్ వెయిట్ వచ్చిందండి డోలా. ఈ కలర్లో మీకు అర్థం కావట్లేదు కానీ నేను వేరే కలర్ కూడా చూపిస్తాను. బట్ ఇది కూడా బాగుందండి, రియాలిటీలో బాగుంది. ఈ బ్లూ ఎప్పుడు కూడా మనకి వీడియోలో పడదు. మంచి స్కై బ్లూ షేడు బాగుంది. పద్నాలుగు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ ఎంత బాగుందండి. బ్లౌజ్ కూడా చిన్న సెల్ఫ్ పుట్ అక్కడక్కడ వచ్చింది, కనిపించి కనిపించకుండా. This is the blouse. Mostly అన్నీ కూడా అదే రేంజ్ ఉంటాయండి. పద్నాలుగు తొంభై తొమ్మిది సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్. ఇలాంటి డోలాలు మీకు పెట్టుబడులకు కావాలన్నా కూడా చాలా కలెక్షన్స్, డిజైన్స్, మోర్ డిజైన్స్ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. సో షాప్కి అయితే విజిట్ చేసేయండి, కొంచెం త్వరగా విజిట్ చేసి బుక్ చేసుకోండి. క్వాలిటీ కూడా అండి బాగా లైట్ వెయిట్గా వచ్చింది. అండ్ జరీ కూడా ప్యూర్ జరీ. అండ్ మనకి ఇందులో మిక్స్ క్రేప్ లాగా కొద్దిగా క్రేప్ మిక్స్ అయిపోయి క్లాత్ కూడా shining, at the same time light వెయిట్గా వచ్చింది, మందం లేకుండా. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి డిజైనర్ పీసు, ఎక్సలెంట్గా ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. So this is the blouse అండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి పదహారు తొంభై తొమ్మిది పడుతుందండి. ఈ సిల్వర్ కాదు, గోల్డ్ జరీనే కానీ డిఫరెంట్గా ఉంది. పదహారు తొంభై తొమ్మిది ప్యూర్ లైట్ వెయిట్ మూంగా డోలా మెటీరియల్ వస్తుంది, ప్యూర్ జరీలు, పదహారు తొంభై తొమ్మిది పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా బ్లూ, ఇందాక మీకు చూపించిన బ్లూనే. ఎలా అంటే మనకి స్కై బ్లూ నుంచి కొంచెం రత్నావళి బ్లూ అంటారు కదా, ఆ కలరు. ఇది మాత్రం ఎట్లా చూపించినా పడదండి. ఆ కలర్ మీకు ఐడియా ఉంటే బూటీ చూసుకొని బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చిన్న క్యూట్ బ్యూటా వచ్చేసింది. పద్నాలుగు తొంభై తొమ్మిది. ఇది కూడా అంతే, పద్నాలుగు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కలర్ మాత్రం రత్నావళి బ్లూ వస్తుందండి. నెక్స్ట్ మెజంతా కలరు. ఇక డార్క్ కలర్స్ అన్నీ క్లియర్గా పడుతున్నాయి. This is the blouse one. బా బుట్టి చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ కదా, ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్. ఒక ఫ్లవర్ బంచ్ లాగా ఎంత బాగుందో, మంచి dark colour. This is also one four double nine free shipping. Mostly అదే ప్రైస్ ఉంటాయి. నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ అండి, plain. So this is the blouse అండి, ఎక్సలెంట్ వచ్చింది. పెద్ద బోర్డరు ప్లెయిన్లో, పెద్దవాళ్ళకి ఎవరికైనా సూపర్. పెద్దవాళ్ళని కాదు, కస్టమైజేషన్ కూడా బాగుంటుంది ఇది.
ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ అండి, ఇది కూడా అంతే, రత్నావళి బ్లూనే. ఈ కలర్ మాత్రం పడదు, వీడియోకి పడదు, బట్ డిజైన్ చూపిస్తాను. మొత్తం Rangkat అండి, చూడండి ఎంత బాగుందో Rangkat డిజైన్. కలర్ మాత్రం మీరు మంచి రత్నావళి బ్లూ అయితే వస్తుంది, అదైతే గ్యారంటీ. ఎందుకంటే ఇందులో ఈ కలర్ మాత్రం పడదు. Rangkat డిజైన్ పద్నాలుగు తొంభై తొమ్మిది. This is also fourteen double nine. Colour మాత్రం మీకు రియల్గా బాగా వస్తుంది, అదైతే గ్యారంటీ. వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుంది. చిన్న బుట్ట అండి, డిఫరెంట్గా ఉంది చూడండి. బుటీ కూడా ఎలా క్యూట్గా ఉంది బుట్ట. డోలాలో కూడా క్రేప్ మిక్సింగ్ అండి, క్వాలిటీ భలే ఉంది. ఫిఫ్టీన్ డబల్ నైన్, పదిహేను తొంభై తొమ్మిది, పదిహేను తొంభై తొమ్మిది. రెండు వైపులా బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, పదిహేను తొంభై తొమ్మిది. నెక్స్ట్ మెజంతా కలర్లో ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. This is the border అండి. మొత్తం చూడండి ఆల్ ఓవర్ చాలా చాలా హెవీ ఉందండి, హెవీ డిజైను. పదిహేను తొంభై తొమ్మిది. This is also fifteen double nine free shipping. రెండు వైపులా బోర్డర్, రిచ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా రత్నావళి బ్లూనే. ఈ బ్లూ మాత్రం కలర్ పడదండి. ఈ బండిల్ మొత్తం కూడా డిజైన్స్ కానీ కలర్ కానీ భలే ఉన్నాయి. సో పైన అంతా జామెట్రికల్ డిఫరెంట్ డిజైన్ అండి, ఇది కూడా డిఫరెంట్ డిజైన్. ఓవరాల్ శారీ పళ్ళు పార్ట్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా పద్నాలుగు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. పద్నాలుగు తొంభై తొమ్మిది free shipping. Next sari bottle green కలర్లో అండి. కలర్ కరెక్ట్గా పడుతుంది, డార్క్ కలరు. ఈ శారీ కూడా మనకి Rangkat స్టైల్లో వస్తుంది. డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా Rangkat డిజైన్ ఎక్సలెంట్ వచ్చింది. Colour combination one four sari price fifteen double nine పడుతుందండి. ఇది పదిహేను తొంభై తొమ్మిది. మ్యాక్సిమం అన్ని అవే రేట్లు, డ్యామేజ్లు ఏమీ లేవు, చక్కగా బాగుంది. బా మంచి bottle green fifteen double nine అండి. ఇది fourteen double nine only, fourteen double nine only, fourteen double nine. Next violet colour blouse ఇది. నెక్స్ట్ ఇది కూడా వైలెట్లోనే ప్లెయిన్ వస్తుందండి. పద్నాలుగు తొంభై తొమ్మిది, కొంచెం పెద్ద బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. క్లాత్ చాలా బాగుంది, వితౌట్ డ్యామేజెస్ అండి. ప్రాపర్గా చెక్ చేసే ప్యాక్ చేస్తాము, డ్యామేజ్లు అయితే ఏమీ రావు. బాగుంటుంది, క్లాత్ కూడా బాగుంది. ప్లెయిన్ ప్లెయిన్ చాలా మంది అడుగుతూనే ఉంటారండి, కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. తీసి నెక్స్ట్ గ్రీన్ కలర్లో స్కాలప్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. బా క్వాలిటీ కూడా సూపర్ అండి, pure quality. Three thousand five hundred రేంజ్లో కూడా ఉన్నాయన్నమాట దగ్గర దగ్గరగా. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. సారీ మొత్తం ఇదే విధంగా స్కాలప్ బార్డర్ అయితే వస్తుందండి. సో ఇదిగోండి ఇక్కడ పళ్ళు పాటు వస్తుంది. పదహారు తొంభై తొమ్మిది price, sixteen double nine sari price. Sari all over వేసుకోరు ఒకసారి. కట్ వర్క్ స్టైలు, మంచి గ్రీన్ కలర్. ఈ మధ్య ఈ గ్రీన్ రావటం లేదు, చూడండి ఎంత బాగుందో. స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. పదహారు తొంభై తొమ్మిది గ్రాండ్ పీస్. బుటీ కానీ క్లాత్ కానీ ప్రీమియం. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఉన్న దాంట్లో కూడా ఇది ప్రీమియం వచ్చింది క్వాలిటీ, బాగా లైట్ వెయిట్గా క్రేప్ స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా magenta pink colour blouse border ఈ విధంగా అయితే వచ్చేసింది. శారీ మొత్తం చూడండి, Rangkat డిజైన్స్ అన్నీ ఈ డోలాలో వచ్చినాయి. మొత్తం రాజస్థానీ బోర్డర్ బోర్డర్ స్టైలు చూడండి, ఈ విధంగా వస్తుంది. బోర్డర్ స్టైల్ హెవీ ఉంది, సూపర్గా ఉంది. ఇది కూడా పదిహేను తొంభై తొమ్మిది పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ పదిహేను వందల తొంభై తొమ్మిది. అండ్ బోర్డర్ ఇంకొకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి, మొత్తం Rajasthani style, fifteen double nine free shipping. And next ఇది కూడా వైలెట్లో, అబ్బా బ్లౌజ్ చూడండి, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది మనకి ఈ విధంగా. బ్లౌజ్ బ్రొకెట్ మనకి రంకాట్లో డిజైన్ అని చెప్పాను కదండి, బ్లౌజులు కూడా అదే మాదిరిగా వచ్చినాయి. ఇందులో కూడా అంతే రాజస్థానీ రంకాటు, బట్ ఏంటంటే మల్టీ కలర్ లేదు దీంట్లో. మామూలుగా గోల్డెన్ జరీ కానీ మల్టీ కలర్ అయితే లేదు. బాగుంది, చాలా క్యూట్గా ఉందండి. మొత్తం Rangkat స్టైల్ డిజైన్, పదిహేను తొంభై తొమ్మిది. ఇది కూడా బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. వెరీ లైట్ వెయిట్ వచ్చిందండి టెక్స్ట్. పదిహేను తొంభై తొమ్మిది పడుతుందండి ప్రైస్. మంచి డార్క్ ఉంది, వైలెట్లో మంచి dark colour. Next bottle green. So దీనికి కూడా బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, బ్రోకెట్ బ్లౌజ్ అసలు చాలా చాలా బాగుందండి. శారీ మొత్తం ప్లెయిన్ Rangkat స్టైలు. ఈ మధ్యకాలంలో మనం రంకాట్స్ పెట్టాం కదండి, సేమ్ డిజైన్స్ అండి. ఇందులో మెటీరియల్ కూడా అండి క్రేప్ డోలా, ఎంత బాగుందో అసలు, టెక్స్చర్ అయితే సూపర్గా వచ్చింది. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఉంది. పదిహేను తొంభై తొమ్మిది ఇది కూడా పీస్, ఫిఫ్టీన్ డబల్ నైన్. ఇదిగోండి బోర్డర్లో డిజైన్ ఒకసారి చూసుకోండి, ప్యూర్ గోల్డ్ జరీతో లైట్ వెయిట్గా బాగా వచ్చింది. And next magenta pink colour combination, plain blouse వచ్చేస్తుంది. అండ్ దీని అండ్ దీని డిజైన్ కూడా నేను చూడలేదు ఇప్పటి వరకు, డిఫరెంట్గా వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది design, beautiful design. And multiple తీసుకునే వాళ్ళకి ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ చేస్తానండి, బిల్లులో లెస్ చేయించుకొని తీసుకోండి. బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా పదిహేను తొంభై తొమ్మిది, ఫిఫ్టీన్ డబల్ నైన్. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, ఎక్సలెంట్గా ఉంది. Fifteen double nine each one శారీకి ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ చేస్తానండి. నెక్స్ట్ బ్లూ కలర్, రత్నావళి బ్లూ చెప్పాను కదా, బార్డర్ ఇది. సో దీంట్లో కూడా Rangkat స్టైల్ డిజైన్ పైకి పట్టుకు ఇలా ఇలా ఆల్ ఓవరు. మీకు రియాలిటీలో బాగుంది కలర్ అయితే, మీకు వీడియోలో అయితే పడటం లేదు కానీ రియాలిటీలో మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత బాగా వస్తుంది. చూడండి మొత్తము పష్మీనా Rangkat డిజైన్సే వచ్చినాయి ఈ డోలాల్లో. అండ్ క్రేప్ మిక్స్ అయిపోయి మల్టీ కలర్ రాలేదు, సింగిల్ కలర్ వచ్చింది, అంతే తేడా Rangkat శారీస్కి వీటికి. మెటీరియల్ కూడా సేమ్ దగ్గర దగ్గరగా అదే మెటీరియల్ వచ్చింది. బ్యూటిఫుల్ కదా ఇది కూడా పద్నాలుగు తొంభై తొమ్మిది. అండ్ నెక్స్ట్ పర్పుల్లో Rangkat ఇది కూడా. సో ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది దీనికి, ఈ విధంగా హ్యాండ్కి పర్ఫెక్ట్ బోర్డర్ అండి, పర్ఫెక్ట్ బోర్డర్ ఇక్కడ నుంచి కూడా ఇదిగోండి మొత్తం Rangkat డిజైన్, మొత్తం Rangkat style, purple colour, fifteen double nine. Cloth కూడా అండి ఎంత లైట్ వెయిట్గా వచ్చిందో అసలు, భలే వచ్చింది. ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. డిజైన్ అనేది కొంచెం క్లియర్గా అయితే చూసుకొని స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సేమ్ అదే రకంగా పళ్ళు వస్తుంది.
నెక్స్ట్ మెజంతా కలర్, ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. సో శారీ డిజైన్ చూడండి, ఫ్లవర్ వచ్చేసింది, చిన్న బార్డర్, ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి. అన్నీ అవే రేట్ అండి. మనం డ్యామేజ్ డోలాలే ఈ రేట్లో అమ్మాము. అలాంటిది డ్యామేజ్ లేకుండా మంచి లైట్ వెయిట్ డోలా, మూంగా క్రేప్ డోలా అండి. మెటీరియల్ మూంగా క్రేప్ డోలా బాగా వచ్చింది. నెక్స్ట్ బాటిల్ గ్రీను భలే ఉందండి. ప్లెయిన్ బ్లౌజు, డిజైన్ కూడా అబ్బా సూపర్ సూపర్ డిజైన్ అండి. లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ ఎక్సలెంట్గా ఉంది. మొత్తం కూడా పిచ్వాయ్ డిజైను, బ్యూటిఫుల్ అనమాట. హెవీ రిచ్ పళ్ళులు, మష్రూ గాజీలు అన్నిట్లో వస్తున్నాయి ఇప్పుడు ఈ డిజైన్స్. ఎక్సలెంట్ డిజైన్ కదా. పదిహేడు తొంభై తొమ్మిది, పద్దెనిమిది వందలు పడుతుందండి ఈ పర్టికులర్ డిజైన్, పద్దెనిమిది వందలు పడుతుంది. మంచి క్రేప్, లైట్ వెయిట్ క్రేప్ అండి మెటీరియల్ కూడా, పదిహేడు తొంభై తొమ్మిది. And next violet colour, plain blouse, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా చూడండి, స్కాలప్ బార్డర్ ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది, చాలా చక్కగా ఉంది. పదహారు తొంభై తొమ్మిది పళ్ళు పార్ట్, పదహారు తొంభై తొమ్మిది పడుతుంది sari price. Next magenta pink colour, ఇది బ్లౌజ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ డిజైన్ చూడండి, సెల్ఫ్ అంతా వీవింగ్ వచ్చింది చూసారా, సెల్ఫ్ వీవింగ్, సెల్ఫ్ అంతా జకాట్ అట్లా వచ్చేస్తుంది. అండ్ బుటీ వచ్చింది, బాగుందండి. ఇది కూడా ఎంత లైట్ వెయిట్గా ఉందో, క్రేపు ప్యూర్ మూంగా క్రేపు భలే వచ్చింది డిజైన్, బాగా లైట్ వెయిట్ మెటీరియల్ ఉంది. పదిహేను తొంభై తొమ్మిది, fifteen double nine only. Next blue plain, రత్నావళి బ్లూ వస్తుందండి. ఈ బ్లూ కలరు రత్నావళి బ్లూ కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే ఫోటోలో ఇదైతే కలర్ పడడం లేదు. సో ప్లెయిన్ బ్లో బార్డర్ వచ్చేసింది, గాలా బార్డర్, పద్నాలుగు తొంభై తొమ్మిది, ఇంకా అంతే సేమ్. నెక్స్ట్ గ్రీన్లో Rangkat అండి. సో ఇది కూడా బుటీతో బ్లౌజ్ వచ్చేసింది. ఇదిగోండి Rangkat, బాటిల్ గ్రీన్ కలర్ Rangkat, fifteen double nine అండి. చూడండి శారీ స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. Light weight, very light weight, మంచి చిలక పచ్చ అండి ఇది, బాగా గ్రీన్ అంటే ఆకుపచ్చ, చిలక పచ్చ కాదు ఇది, ఆకుపచ్చ, లీఫ్ గ్రీన్ అంటారు కదా ఆ కలర్ ఇది. బాగుంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా డోలాలో Rangkat, ఇది బ్లౌజ్ వస్తుందండి. అంతేనండి మ్యాక్సిమం అన్నీ ఫోర్టీన్ డబల్ నైన్, ఇది కూడా ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. Fifteen double nine free shipping. Gorgeous design, plain blouse, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ వచ్చే స్టాక్ కూడా కాదండి, ఎప్పుడు ఎప్పుడే మీరు చూస్తున్నారు కదా, చాలా తొందరగానే స్టాక్ అవుట్ అయిపోతున్నాయి మన దగ్గర కలెక్షన్స్ కానీ, మన దగ్గర గ్రేడియేషన్ కానీ. ఏదైనా డ్యామేజ్ ఒకవేళ వచ్చినా కూడా మనం రిటర్న్ తీసుకుంటున్నాము. డ్యామేజ్ అని చెప్పినా కూడా మరీ పెద్ద డ్యామేజ్లు వచ్చినా కూడా ఒకటి అర రిటర్న్ పాలసీ తీసుకుంటున్నాము. చక్కగా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. వండర్ఫుల్ ఉంది. డిజైన్ కూడా దగ్గరగా చూపిస్తాను చూడండి, అద్భుతంగా ఉంది. పైన వచ్చి చిన్న బుట్ట, కింద బోర్డర్ వచ్చేసరికి స్కాలప్ బోర్డర్ ఈ విధంగా లైట్ వెయిట్ ఉంది. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్, భలే ఉంది సారీ. పదహారు తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నా, సిక్స్టీన్ డబల్ నైన్.
నెక్స్ట్ రత్నావళి బ్లూలో ఇది కూడా అండి. బ్లౌజ్ ఇలాగా సెల్ఫ్ బూటా అండి. శారీ మొత్తం ఈ విధంగా వచ్చింది డిజైన్. అబ్బా, బోర్డర్ ఉంది, మంచి డార్క్ బ్లూ అండి. ఇది మాత్రం ఆ, నా మాటగా తీసుకోండి. తీసుకున్న తర్వాత కలర్ నచ్చకపోయినా కూడా రిటర్న్ తీసుకుంటా, ఎందుకంటే ఇది కెమెరాకి పడదు. ఇంకా మీకు రియల్ పిక్ పెట్టినా కూడా పడదు. బాగుంది, చాలా చాలా బాగుంది. పద్నాలుగు తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నాను. వైలెట్లో హెవీ Rangkat, హెవీ Rangkat అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బోర్డరు. డిజైన్ చూడండి ఎంత బాగుందో. సేమ్ అండి, ఇవే డిజైన్స్ రంకాట్లో రీసెంట్ డేస్లో పెట్టాం మనం. మొత్తం రాజస్థానీ వీవింగ్స్ చూసారు కదా, ఎంత బాగుందో. బ్యూటిఫుల్ ఉందండి, బ్యూటిఫుల్ ఉంది. పదహారు తొంభై తొమ్మిది, sixteen double nine free shipping. మొత్తం Rangkat వస్తుంది శారీ అంతా. డిజైన్ కూడా ఇలా మనకు అర్థం కాదు కానీ బాగా కస్టమర్స్కి బాగా అర్థమవుతుంది. నిజంగా నాకే అర్థం కావట్లేదు కానీ మీకు బాగా అర్థమవుతుందండి మీ టాలెంట్కి. సో ఇది పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. జస్ట్ ప్లెయిన్ వచ్చేసింది, రెండు వైపులా బోర్డరు, హ్యాండ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. Fourteen double nine. Next ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది, స్కాలప్ బార్డర్. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది. పదిహేను తొంభై తొమ్మిది. బ్యూటిఫుల్ డిజైన్, క్రేప్ మిక్సింగ్ అండి. రెండు వేలు కూడా అమ్మొచ్చు ఇవి. క్లాత్ అంతా బాగుంది. ఇంకొకటి ఉందిలే, క్రేప్ మిక్సింగ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. Fifteen double nine free shipping. Next magenta pink blouse ఇది చూడండి, ఆల్ ఓవర్ వచ్చేసింది. బాగుంది పీస్ ఇది కూడా మంచిగా ఆల్ ఓవర్ అండి సారీ మొత్తం కూడా. ఫిఫ్టీన్ డబల్ నైన్, పదిహేను తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. రెండు మూడు తీసుకునే వాళ్ళకి శారీకి ఒక హండ్రెడ్ చొప్పున కూడా లెస్ చేస్తాము. అండ్ చిన్న బుట్ట అండి, పద్నాలుగు తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా చిన్న బుట్ట, ఇది బ్లౌజ్ వస్తుంది. ఒరిజినల్ మూంగా క్రేప్ డోలా అండి మెటీరియల్. పెట్టుబడులకి ఎవరికైనా ఈ కలెక్షన్లో ఈ బడ్జెట్లో చాలామంది వచ్చి వెనక్కిపోతూ ఉంటారండి. ఒకటి ఒక పది చీరలు కావాలంటే రెండు మూడు కొనుక్కొని అలాంటి డిసప్పాయింట్ అవ్వ అయ్యేవాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే స్టాక్ కోసం వచ్చేసేయండి షాప్కి ఇవాళ రేపు. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇది, శారీ ఇది కూడా మొత్తం చూడండి. అబ్బా మంచి Rangkat డిజైన్ అయితే అద్దిరిపోయిందండి, అసలు అద్దిరిపోయింది design. Excellent design, extraordinary design, beautiful design. Fifteen double nine అండి, పదిహేను వందల తొంభై తొమ్మిది free shipping. Stay tuned, keep watching and thank you so much.